హాయ్ ఫ్రెండ్స్, ప్రతిరోజులానే ఈరోజు కూడా జీడిమాడి గింజలు వేద్దామనేసి తోటకైతే వచ్చేసాము. వచ్చి రావడంతోనే కొన్ని గింజలు ఏరామో లేదో ఈ లోపల వర్షం పడడం మొదలైంది. ఇక అందరం పరిగెత్తుకుంటూ వర్షంలో తడుచుకుంటూ షెడ్లోకి అయితే పరిగెత్తుకుంటూ వచ్చేసాము. పొలంలో పనిచేసేటప్పుడు వర్షం పడింది అంటే మా చుట్టుపక్కల ఉన్న తోటల వాళ్ళందరూ కూడా మా షెడ్లోకే పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు. ఇంక ఈ చుట్టుపక్కల ఎవరికి కూడా షెడ్ లేదు కాబట్టి ఇక్కడికే అందరూ వచ్చేస్తారు. కాసేపు అందరం ఇక్కడ కూర్చుని ఉన్నాము. ఈ రోజు ఉదయం నుంచి కూడా వర్షం పడేలానే ఉందండి. ఇంకా అందుకని ఏం చేసామంటే మేము ఏరిన జీడిమాడి పళ్ళల్లా షెడ్లోకే తీసుకొచ్చి వేసేసాము. వర్షం తగ్గింది అంటే గింజలు ఏరొచ్చు, ఒకవేళ తగ్గలేదు అంటే ఇక్కడ కూర్చుని రలవచ్చు కదా అని ఇలా చేసాము. వర్షం కొంచెం తగ్గిందండి. ఇప్పుడు మళ్ళీ వెళ్ళి తడుచుకుంటూనే గింజలు ఏరేస్తున్నాము. వర్షం పడుతుంది కదా అని మానేసి పక్కన కూర్చోవడానికైతే అస్సలు కుదరదండి. రోజు వర్షంలో పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇదిగోండి, వర్షం పడుతుంది కదా అని మనం బద్దకించి గింజలు ఏరలేదనుకోండి, ఆకుల కిందకి వెళ్ళిన గింజలల్లా ఇలా మొలకలు వచ్చేస్తాయి. 4-5 రోజుల నుంచి వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి ఇలా ఆకుల కిందకి వెళ్ళిన గింజలే కాకుండా ఆకుల పైన ఉన్న గింజలు, ఇంకా చెట్టుకున్న గింజలు కూడా మొలకలు వచ్చేస్తున్నాయండి. ఎంత వర్షం పడినా కానీ పని మానకుండా ప్రతిరోజు వర్షంలో తడుచుకుంటూ గింజలు ఏరేస్తున్నామండి. ఇలా మొలకలు వచ్చేస్తాయని ఎంత శుభ్రంగా ఏరినా కానీ ఎలాగైనా కానీ కొన్నైనా ఇలా మొలకలు వచ్చేస్తాయి. ఈ మొలకలు వచ్చిన గింజలు కూడా మనం కూర వండేసుకోవచ్చు. ఇంకా కాసేపు వర్షం తగ్గినప్పుడేమో గింజలు ఏరడం, వర్షం వచ్చినప్పుడేమో గింజలు రెలవడం, ఇలా అయితే ఈరోజు మా పని పూర్తయింది. ఆ తర్వాత ఇంకా భోజనం చేసేసి ఇంటికైతే బయలుదేరతాము. ఎప్పుడైనా ఒక్కసారి వర్షం కురిసినా పర్వాలేదు కానీ ఆగకుండా ఇలా వర్షాలు కురిస్తే మాత్రం మా పంట పాడైపోతుందండి. ఇలా ఉంటాయండి మా రైతుల కష్టాలు. ఇంత వర్షంలో కూడా తడుచుకుంటూ కష్టపడి పనిచేసే మాలాంటి రైతులకు ఒక చిన్న లైక్ ఇవ్వండి అన్నా.